తిరుపతి జిల్లా కోట మండలం విద్యానగర్లో మాజీ ముఖ్యమంత్రి నేదురుమల్లి జనార్దన్ రెడ్డి 90వ జన్మదినం సందర్భంగా భారీ రక్తదాన శిబిరం నిర్వహించారు. భారీ కేక్ కట్ చేసి మిఠాయిలు పంచిపెట్టారు. పేదలకు బట్టలు పంపిణీ చేశారు. కోట, వాకాడు, చిట్టమూరు, వెంకటగిరి ప్రాంతాల నుంచి నేదురుమల్లి అభిమానులు పాల్గొన్నారు. ఈ కార్యక్రమంలో వెంకటగిరి ఇన్ఛార్జ్ నేదురుమల్లి రామ్ కుమార్ రెడ్డి,
ఎమ్మెల్సీ మెరుగు మురళి పాల్గొన్నారు.
అనంతరం విలేకరుల సమావేశంలో రామ్ కుమార్ రెడ్డి మాట్లాడుతూ 2027 సంవత్సరంలోనే ఎన్నికలు వస్తాయని మా నాయకుడు జగన్మోహన్ రెడ్డి చెప్పిన విధంగా మనపై దాడి చేసిన వారి పేర్లు రాసి పెట్టుకోండి. రేపు వచ్చేది మన ప్రభుత్వమే. ఒకటికి రెండింతలు తిరిగిద్దామని అన్నారు. వచ్చే ఎన్నికల్లో జగన్మోహన్ రెడ్డి చెప్పిన విధంగా 2.0 చూడబోతున్నాం. వైఎస్ఆర్సీపీ కోసం కష్టపడే నాయకుడు, కార్యకర్తను అక్కున చేర్చుకుంటామని, రాష్ట్రంలో రెడ్ బుక్ రాజ్యాంగం జరుగుతుంది. అధికారుల కూటమి ప్రభుత్వం కార్యకర్తలుగా పనిచేస్తున్నారు. కొత్త రామ్కుమార్ రెడ్డిని చూస్తారు. నా కోసం, నా పార్టీ కోసం కష్టపడిన ప్రతి ఒక్కరిని గుర్తు పెట్టుకొని ఉంటాను. రాబోయేది మన ప్రభుత్వమే. కావాలంటే రాసి పెట్టుకోండి. ఛాలెంజ్ చేస్తున్నాను.
అయిపోయిందా? కాఫీ ఉందా?
ఏం చేస్తాం, ముందు ఉండే శక్తి కదా దెబ్బలు.
భద్రను. నువ్వు కూడా విలేకరే. పక్కన ఉంటే నువ్వు కూడా నన్ను చేరే.
మన నాయకుడు జగన్మోహన్ రెడ్డి గారు కూడా ఇదే చెప్పారు, పేర్లన్నీ రాసుకోండి, రేపు వచ్చేది మన ప్రభుత్వమే, తప్పకుండా ఒకటికి రెండింతలు తిరిగిస్తాం. నేను కూడా ఈ మాట చెప్తా ఉంటా, కానీ నన్ను ఎవరు నమ్మటంలా. లేదు మీరు మంచోళ్ళు, మీరు చేయలేరు అటువంటి పనులు అంటారు. లేదు బాబు, రాజకీయం మారింది, నేను చేస్తాను. అబ్బాయి మీరు కుదరదండి, మీరు మంచోళ్ళు, ఇలాంటి పనులు మీరు చేయలేరు. సరే ఒకసారి నేను మాట ఇస్తే మాట మీద నిలబడతానా అన్న. అదైతే మాట మీద మీరు నిలబడతారు, అలాగే మాట ఇస్తుందా, తప్పకుండా చేస్తా. జగన్మోహన్ రెడ్డి గారు ఎలక్షన్స్ అయిన తర్వాత మన ప్రభుత్వం వస్తుంది, అప్పుడు తాట తీస్తాను అన్నాడు. నేను అంతకాలం వెయిట్ చేయను, నేను ఇప్పుడే మొదలు పెట్టేస్తాను. అధికారుల మీద కోర్టుకి వెళ్ళటం జరిగింది. వెంకటగిరిలో ఒక తప్పుడు కేసు పెట్టారు, గంజాయి కేసు. కోర్టు ద్వారా ఆర్డర్లు తెప్పించిన అధికారులు భయపడుతున్నారు. ప్రోటోకాల్ అంటే నా పేరు రాయి మీద ఉండాలని కాదు. ఒకప్పుడు ప్రోటోకాల్ గురించి మాట్లాడేవాడిని. మేము గెలిపించుకున్న మా దళిత ఎంపీ, మా తిరుపతి ఎంపీ గురుమూర్తి పేరు కూడా లేదంటే 2 రోజుల్లో బోర్డు మారుస్తున్నారు. చిన్న విషయం అయి ఉండొచ్చు. అంటే నడమంత్రపు సిరిగా ఈ రోజు మాకు పవర్ వచ్చింది, అధికారంలో ఉన్నాము, మొత్తం నా చేతిలో ఉంది, ఏమైనా చేయొచ్చు అనుకుంటే రాబో రోజుల్లో అనుభవించక తప్పదని మీ ద్వారా తెలియజేస్తున్నా. అది కూడా ఎంతో దూరంలో లేదు. చాలా మంది 29 29 అని దాటేస్తుంటా ఉండరు. మీ అందరికి కూడా తెలియజేస్తున్నా, నేను మాట చెప్తే విషయం తెలుసుకునే చెప్తా. 27లోనే ఎలక్షన్లు, 2 సంవత్సరాల్లోనే ఎలక్షన్లు. ఎలక్షన్లో గెలిచేది వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ, మళ్ళీ ముఖ్యమంత్రిగా జగన్మోహన్ రెడ్డి గారు. మీ అందరికీ తెలుసు, నాయకులుగా మీరు కోరుకోవచ్చు, కానీ ప్రజల్లో ఆల్రెడీ ఆ ప్రభుత్వ వ్యతిరేకం వచ్చేసింది.
మనం ప్రభుత్వంలో ఉన్నప్పుడు ఒక రకంగా జగన్మోహన్ రెడ్డి గారి విలువ తెలియలే. అదే ప్రజలు ఇప్పుడు అంటున్నారు ఆయన దేవుడయ్యా అని. సంక్షేమ పథకాలంటే ఊరికే బటన్ నొక్కేసి అకౌంట్లు పట్టడం కాదు, అవసరాలు గుర్తించి దానికి అనుగుణంగా ఆర్థిక సాయం చేయటం. ఎందరో బతుకులు మెరుగుపడ్డాయి. అయినా ప్రభుత్వం నుంచి దించేశారు. కొందరు సీట్లు చెప్తారు, ఉన్నమాట వాస్తవం. 151 నుంచి 11 పడిపోయారు కదా అని. ఓటు వేసిన 40% ఓటర్లు ఇంకా జగన్మోహన్ రెడ్డి వెంటే ఉంటారు. నిన్న కూడా చూస్తా ఉన్నారు, గుంటూరు పోతే ఆ జనం ప్రభుత్వానికి అర్థం కాక పోలీసులు కూడా తీసేసింది.